Hello everyone, welcome to our channel. So మనకి ఈరోజు మంచి అప్డేట్స్ అనేది రావడం జరిగింది అబౌట్ జాబ్ క్యాలెండర్. ఉగాది నుండి ఉద్యోగాల పండుగ, అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి రేవంత్ సర్కార్ కార్యాచరణ. మొత్తం 61,579 పోస్టుల జాబితా సిద్ధం. 2025-26 క్యాలెండర్ రెడీ. అంగన్వాడీ కేంద్రాల్లో 6,399, రెవెన్యూలో 10,934, ఇతర విభాగాల్లో 30,000, గ్రూప్ 1, 2, 3 కేటగిరీలో 2,700 పోస్టుల భర్తీ. చూద్దాం ఏముందో. సో నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే దిశగా చర్యలు వేగవంతమయ్యాయి. ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ మొదలు కానుంది. ప్రజాపాలన అన్ని శాఖల ఖాళీల భర్తీ చేసిన కార్యాచరణలో మొత్తం 61,579 పోస్టులు లిస్ట్ అవుట్ చేశారు. అందులో ఉగాది పండుగ తర్వాత వచ్చే వారం 10 రోజుల్లోనే 55,000 ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్ వెలువడినాయి. ఈ పోస్టులు భర్తీ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక 2023 డిసెంబర్ నుండి ఇప్పటి వరకు 58,000 పోస్టులను భర్తీ చేసింది. తాజాగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధిలో లెక్క కలుపుకుంటే 57,000 అయిందట. అయితే మిగతా శాఖల్లో కూడా కొన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న కారుణ్య నియామకాల రాబో నోటిఫికేషన్లో కూడా భర్తీ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశాయి. ఇప్పటికే మహిళా శిశు సంక్షేమ శాఖ సంబంధించి 6,399 అంగన్వాడీ టీచర్లు, 7,837 హెల్పర్ పోస్టులకు, అదేవిధంగా రెవెన్యూ శాఖలో 10,954 గ్రామ పరిపాలనా అధికారులకు నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. వీటితో పాటు ఆయా శాఖల్లో మరో 30,000 పోస్టుల భర్తీ చేయాలని భావిస్తుంది. అలాగే గ్రూప్ 1, 2, 3 ఎంపికైన 2,711 మందికి త్వరలోనే నియామక పత్రాలు అందించనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 15 నెలల కాలంలోనే 61,000 పోస్టుల భర్తీ చేసినట్టు ప్రజలకు చూపించాలని భావిస్తుంది. ప్రభుత్వం రూపొందించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం 55,414 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేస్తే మొత్తం 1,16,000 ఉద్యోగాల ప్రక్రియ పూర్తి కానుంది. ఇక అంగన్వాడీ పోస్టులు ఇవి ఉన్నాయి. ఇవన్నీ మనకు ఇదొకటి ప్లస్ గ్రామ పరిపాలన ఇవైతే ఫస్ట్ వస్తుంది నోటిఫికేషన్. ఈ ప్రక్రియ త్వరలో మొదలు కానుంది. ఇప్పటికే వీఆర్ఓలో పనిచేస్తున్న వివిధ శాఖల్లో పనిచేస్తున్న 6,000 మందిని జీపీఓలుగా నియమించాలని ప్రభుత్వం యోచిస్తుంది. వీరితో పాటు మరో 4,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తుంది. అదేవిధంగా ఇక స్కిల్ యూనివర్సిటీ, హ్యాండ్లూమ్ టెక్స్టైల్ ఇన్స్టిట్యూట్లో అవసరమైన పోస్టుల భర్తీ చేయనుంది. ఆర్థిక న్యాయశాఖ సచివాలయ సమీకృత గురుకులాల్లో దాదాపు 30,000 పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. ఇప్పటికే వీటి భర్తీ కోసం ఆర్థిక శాఖలో చర్చలు జరుపుతున్నాయని, త్వరలో శాఖల వారీగా ఉన్నతాధికారులు నోటిఫికేషన్ ఇస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన అప్డేట్.